చెప్పు శారద, నీకు భూమిని కోడలిగా తెచ్చుకోవాలని ఉందా లేదా అని అంటూ ఉంటే, భూమి ఇంటి కోడలిగా వస్తారని అంటే నేను ఎందుకు కాదంటానండి, నాకు కూడా చాలా ఇష్టమే కదా. మరి భూమి గురించి ఏం మాట్లాడకు అని ఎందుకన్నావు శారద? ఎందుకంటే ఇంటికి వెళ్ళి అడిగాక నా కొడుకును కాదు అని చెప్పింది కదా, అందుకే అండి. కానీ నీకు ఒక విషయం చెప్పనా శారద, మీరు ఇంటి నుండి వెళ్ళిపోయాక ఎంత బాధపడిందో తెలుసా? నాతో చెప్పుకొని ఏడ్చింది. తన బాధని నేను ఎలా ఓదార్చాలో కూడా నాకు అర్థం కాలేదు శారద. పైగా నక్షత్ర ఈ ఇంటి కోడలిగా రావాలని గట్టిగా నిర్ణయం తీసుకుంది. చిచి, తను ఈ ఇంటి కోడలిగా రావడం ఏంటండి, నాకు అస్సలు ఇష్టం లేదు. భూమియే నా కోడలిగా రావాలని నాకు ఉందండి. అయితే ఆ నక్షత్ర ఎంతకైనా తెగిస్తుంది శారద. ఎందుకంటే ఆ నక్షత్ర పట్టుదల ఎలా ఉంటుందో నాకు తెలుసు కాబట్టి. ఏదైనా కావాలంటే అది సాధించేదాకా పట్టు వదలదు. మరి ఎలా అంటే, మరి ఎలా భూమి ఇంటి కోడలిగా వస్తుంది? నా దగ్గర ఒక ప్లాన్ ఉంది శారద. అది ఎలా అంటే, ఎలాగో గగన్ వెంట ఆ నక్షత్ర తిరుగుతూనే ఉంటుంది. ఇక పెళ్లి మ్యాటర్ వరకు తీసుకెళ్ళాలి. ఆ తరువాత నక్షత్ర ఎలాగో గగన్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు మనం మన ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. అంటే ఏంటండి ఏమంటున్నారు? ఇక నక్షత్ర ఎలాగో వెంట పడుతుంటే భూమి సహించదు. అప్పుడు భూమి మనసులో ఉన్న మాట ఓపెన్ అవుతుంది. అప్పుడు ఇక ఎలాంటి సమస్య ఉండదు కదా. ఎందుకంటే నీకు నేను ఎప్పుడు ఏది ఇవ్వలేదు శారద. మొదటిసారి భూమిని కోడలిగా తెచ్చుకోవాలని అడిగినప్పుడు నేనైనా అలా చేస్తే నువ్వు సంతోషపడతావు కదా, నాకు అది చాలు శారద అని అంటూ ఉంటే శారద అలానే కృష్ణప్రసాద్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి అలా ఇంట్లోకి వెళ్తూ ఉండగా అంతలో కారు వచ్చి ఆగుతుంది. వెంటనే భూమి వెనుతిరిగి చూస్తుంది. అప్పుడు వెంటనే నక్షత్రాను కారు నుండి దింపుతూ ఉంటారు. నెమ్మదిగా అమ్మ, నెమ్మదిగా రామ్మరా అని అంటూ అలా ఇంట్లోకి తీసుకెళ్తూ ఉంటారు. అదే సమయానికి అమ్మా నక్షత్ర ఇప్పుడు ఎలా ఉంది, నీకంతా బాగానే ఉంది కదా? నాకు ఈ విషయం తెలియగానే నేను కంగారు పడిపోయానమ్మా. ఇప్పుడు క్షేమంగా నువ్వు వచ్చేసావు, పదివేలు అనుకో అని మీరా అనగానే, అమ్మ భూమి హారతి తీసుకుని రామ్మా. సరే నాన్న అని అంటూ వెంటనే హారతి తీసి బొట్టు పెట్టగానే ఇక పద నక్షత్ర అని అంటూ ఇంట్లోకి నక్షత్రను తీసుకెళ్తూ ఉంటారు. నువ్వు క్షేమంగా మళ్ళీ ఈ ఇంట్లోకి వచ్చావమ్మా, అంతే చాలు. అవునవును, మనసులో ఉన్న మాటలు బయట పెట్టాలంటే నేనున్నాను కదా.
ఏంటి పిన్ని ఏమంటున్నారు? మీరు కాస్త కూల్గా మాట్లాడండి, అర్థమవుతుంది కదా? సరే అపూర్వ, చాలా జాగ్రత్తగా చూసుకో. అంటే జాగ్రత్తగా చూసుకోవాలంటే మనసులోని మాటలు బయట పెట్టడానికి ఒకరు ఒక మనిషి ఉండాలి. అంటే ఏమంటున్నానంటే అల్లుడు గారు, నేను బాగా తెలుసుకుంటానని. పిన్ని ఎందుకు పిన్ని, ఆయన మీ గురించి అడిగారా? లేదు కదా, మరి అలాంటప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఏమండి, అయినా పిన్ని గురించి తెలుసు కదా, అప్పుడప్పుడు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది. సరేలే, ఎవరు నక్షత్రాన్ని చూసుకోవాల్సిన అవసరం లేదు. అమ్మ భూమి, చెప్పండి నాన్న, మీ చెల్లిని నువ్వు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. సరే నాన్న, జాగ్రత్తగా చూసుకుంటాను. మీరు చెప్పాలా, తను నా చెల్లి కదా. ఇక సరే, మీరందరూ వెళ్ళిపోండి, నేను నక్షత్రాన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. సరే అమ్మ భూమి అని అంటూ శరత్చంద్ర వెళ్ళిపోగానే, మీరేం చేస్తున్నారు, మీరు కూడా వెళ్ళండి అని భూమి అనగానే, ఏంటే నేను వెళ్ళేది, నా కూతురి దగ్గర నేను ఉంటాను, నువ్వు నాకు చెప్పేదానివా, నువ్వు వెళ్ళవే. నాన్న ఏం చెప్పారో విన్నారు కదా, అయితే బావతో నేను మాట్లాడతాను, నువ్వు ముందు వెళ్ళు. మమ్మీ ఇదంతా కాదు, ముందు చెప్పు మమ్మీ, బావతో నా పెళ్ళెప్పుడు అని అనగానే ఒక్కసారిగా అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటే, ఏంటి పెళ్ళా అని అంటూ భూమి కూడా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అంటే అదేదో తలకి దెబ్బ తాకింది కదా, అందుకే అది పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది. అయినా తన మనసులో ఉన్న మాటలేవో నాకు బాగా తెలుసు, మీరు చెప్తే తెలుసుకోవాల్సిన స్థితిలో నేను లేను. ఎందుకో తెలుసా, ఆల్రెడీ మీతో మాట్లాడటం నేను విన్నాను కాబట్టి. గగన్ గారు చెప్పారు, నేను అన్నీ విన్నాను. ఇక ఈ నక్షత్ర గగన్ గారి వెంట వెళ్ళిందని, అక్క నుండి క్రింద పడిందని ఇవన్నీ తెలుసు అని ఈ విధంగా చెప్పగానే ఒక్కసారిగా అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. సరే, నక్షత్ర కాస్త దాహంగా ఉందంట, వెళ్ళి వాటర్ తీసుకొనిరా. అయినా ఎందుకే నీ దండం పెడతాను, నువ్వు ఈ విషయం ఇంతటితో వదిలేసాయి. పెళ్లి చేస్తానన్నాను కదా, ఏదో ఒకటి చేసి చేస్తాను, కానీ ఎవరి ముందు పడితే వాళ్ళ ముందు పెళ్ళి పెళ్ళి అనకు, అర్థమవుతుందా? నేను చెప్పుకోలేక నాకు తిప్పలవుతుంది. మరి ఎప్పుడు చేస్తావు మమ్మీ? దానికో సమయం వస్తుంది కదా, అప్పుడు నేను చూసుకుంటాను, అప్పటి వరకు నోరు మూసుకొని ఉండు అని అపూర్వ అంటూ ఉంటుంది. మువ్వా, నువ్వు ఇక్కడున్నావా మువ్వా? సరే పద, మనం వెంటనే వెళ్ళి అట్నుంచటు పార్కుకి వెళ్ళి ఆ తర్వాత మంచి బిర్యానీ తిందాం, ఓకేనా? ఏంటి నక్షత్ర ఏమో పెళ్ళి అంటుంది, నువ్వేమో పార్క్ అంటున్నావు, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు? పెళ్ళైతే మంచిదే కదా, గగన్ అన్నయ్యకి నక్షత్రకి అప్పుడు రెండు ఫ్యామిలీలు ఒకటవుతాయి కదా, అలా ఎలా ఒకటవుతాయి? ఏంటి తన ఇంటి కోడలిగా వెళ్ళడం ఏంటి? ఎలాగో నువ్వు రిజెక్ట్ చేసావు, అన్నయ్యని ఎలాగో కావాలని అనుకుంటుంది కదా, పైగా నువ్వు రిజెక్ట్ చేసావని ఒకవేళ అన్నయ్య బట్ సపోజ్ నక్షత్ర ప్రేమని అంగీకరిస్తే అప్పుడు రెండు ఫ్యామిలీలు ఒకటవుతాయి, అంతకంటే సంతోషం ఏం కావాలి?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ అక్కడ నుండి వెళ్తూ ఉంటే అయ్యో మువ్వ, అలా జరిగితేనే కదా మన పెళ్ళి అవుతుంది అని చెర్రి అనుకుంటూ ఉంటారు. మావయ్య మావయ్య అసలు ఏం జరుగుతుంది మావయ్య? నక్షత్ర ఏమో పెళ్ళి అని అంటుంది. ఏమో అమ్మ, నువ్వేమో వాడిని యాక్సెప్ట్ చేయలేదు. ఇక వాడు ఆ నక్షత్రాన్ని యాక్సెప్ట్ చేస్తే ఇక అంతే సంగతి. ఎందుకంటే ఎప్పుడు వాడి వెనకాలే తిరుగుతూ ఉంది. వాడు ఏదో ఒకరోజు ఓకే అని చెప్తే మాత్రం అప్పుడు నీ జీవితం ఏం కావాలి? ఆ రోజే నువ్వు ఓకే అని చెప్పుంటే ఇప్పుడు ఈ పరిస్థితి నీకు వచ్చేదా చెప్పమ్మా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు ఎలాగైనా సరే ఆయనకు దగ్గరికి వెళ్ళాలి అని విధంగా అంటూ వెంటనే ఆఫీస్కి బయలుదేరుతుంది. ఇక ఆఫీస్కి వస్తూ ఉండగా అంతలో ఇంటర్వ్యూస్ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మీరే నెక్స్ట్ మీరు వెళ్ళండి అని అంటూ ఒక్కొక్కరిగా పంపిస్తూ ఉంటే అదే సమయానికి ఇక్కడ ఏం జరుగుతుంది? ఇంటర్వ్యూ జరుగుతుందమ్మా. అవునా, ఏం ఇంటర్వ్యూ? ఎందుకు జరుగుతుంది? ఎందుకంటే పిఏగా సెలెక్ట్ చేసుకోవడానికి. పిఏ అంటే ఏంటి? సార్ వెనకాల ఎప్పుడు చుట్టూరా తిరుగుతుంది, ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తుంది కాబట్టి. అంటే వేరే ఒక అమ్మాయి అపాయింట్మెంట్ అయితే సార్ వెనకాలే తిరుగుతుందా? అంతే కదా. అయితే నాకు కూడా ఫామ్ కావాలి, నేను కూడా ఫిలప్ చేస్తాను. మరి ఫోటో కూడా ఉండాలి కదా, మీరు తీయండి. సరే నేను తీస్తాను అని అంటూ ఫామ్ తీసుకొని ఆ ఫామ్లో భూమి అంతా కూడా ఫిల్ చేస్తూ ఉంటుంది. సార్ ఇంటర్వ్యూస్ అయిపోయాయి సార్. సరే అని విధంగా అంటూ క్లోజ్ చేయబోతూ ఉండగా ఆగండి ఆగండి, నా రెజ్యూమ్ కూడా ఇవ్వండి, ఆయన చదువుతారు కదా అని అనగానే మీరు రెజ్యూమ్ ఇవ్వడం ఏంటి మేడం, మీరు ఇవ్వండి అని అనగానే వెంటనే ఇదిగోండి సార్ లాస్ట్ ఇంటర్వ్యూ అని అంటూ ఫామ్ ఇవ్వగానే వెంటనే ఆ ఫామ్ను చూస్తూ ఉంటారు. నా పేరు భూమి, నేను ఎక్కడ ఉన్నానంటే గగన్ వారి ఇంట్లో నాలుగు నెలలు ఉండటం, శారద ఆంటీ అభిమానం పొందటం అర్హత, తిరుగులేని ప్రత్యేక గుర్తింపంటే గగన్ గారిచే గగనమంతా గొప్పగా ప్రేమించబడటం. ఇక ప్రదర్శించవలసిన చిరునామా భూమి, అలాగే గగన్, శారదాంబ కన్స్ట్రక్షన్ అనే విధంగా పెట్టగానే అదంతా చూసిన గగన్ షాక్ షాక్ అయిపోతాడు. వెంటనే తనని పంపించు అని అనగానే మేడం మిమ్మల్ని సార్ పిలుస్తున్నారు. అప్పుడు ఫామ్ అంతా చూసి అసలు ఏంటి నువ్వు, అయినా నువ్వు ఆ ఇంట్లోనే కదా ఉండేది, నీకు పని చేయాల్సిన అవసరం ఏముంది అంటే మీ దగ్గర ఉన్నప్పుడు పూరికి డ్యాన్స్ చెప్పాను కాబట్టి భోజనం చేశాను, అక్కడే ఉన్నాను కాబట్టి సరిపోయింది. ఇప్పుడు ఆ ఇంట్లో నేను ఎవరికి డ్యాన్స్ నేర్పించాలి? అందుకే ఏదో ఒక రోజు అనకముందే జాబ్ చూసుకోవాలని అనుకుంటున్నాను. ముందులే.